Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో రెండు రకాల కొబ్బరి పచ్చళ్ళు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెండు కూడా అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. ముందుగా kobbari tomato pachadi చూపిస్తున్నానండి. కొబ్బరి టమాటో పచ్చడికి కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. నేను చిన్న కొబ్బరి చెక్క ఒకటి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక 2 స్పూన్ల మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలాంటి పచ్చళ్ళకి పొట్టు మినప్పప్పు అయితే బాగుంటుంది. ఒకవేళ పొట్టు మినపప్పు లేకపోతే చాయ్ మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను 10 కాయలు తీసుకున్నానండి. ఇలాంటి పచ్చళ్ళు కొద్దిగా కారంగా ఉంటేనే బాగుంటుంది. అందులోనూ ఇది కొబ్బరి పచ్చడి కాబట్టి ఇంకాస్త కారంగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో టమాటో ముక్కలు వేసి కలుపుకోవాలి. నేను చిన్న కొబ్బరి చెక్కకి మీడియం సైజ్ టమాటోలు 3 తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంతగా నూనె తక్కువ ఉంది అనుకుంటే ఇంకొంచెం నూనె వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఇలా బాగా మగ్గినాయి కదా. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో మినప్పప్పు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మీకు వెల్లుల్లి కావాలి అనుకుంటే కూడా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్నాక కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి నలగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టమాటో ఇప్పుడు వేయకూడదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళైతే ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే ఇలా మెత్తగా ఉండదు, ముద్దగా ఉండదు, పొడి పొడిగా ఉన్నట్టు ఉంటుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మగ్గించుకున్న టమాటో కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం పచ్చళ్ళు వెల్లుల్లి రేకలు వేయలేదు కాబట్టి ఇక్కడ ఇంగువ వేసుకోవచ్చు. చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, kobbari tomato pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది.
ఇది అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. కాకపోతే కొబ్బరి వేసాం కదా, త్వరగా పాడవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక రోజు మాత్రం ఉంటుంది. ఇప్పుడు ఇంకొక కొబ్బరి పచ్చడి చూపిస్తున్నాను. కొబ్బరి పచ్చడికి చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, పెద్ద కొబ్బరి చెక్క ఒకటి తీసుకున్నాను. ఒకవేళ మీకు రోలుండి రోట్లో చేసుకుంటే ఈ పచ్చళ్ళు ఇంకా బాగుంటాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చితో చేస్తేనే బాగుంటుంది. నేను పెద్ద కొబ్బరి చెక్కకి 10 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇది కూడా కారంగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు, 5 వెల్లుల్లి రేకలు, కొద్దిగా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎప్పుడైనా కొబ్బరి చెక్కలుంటే ఇలా చాలా రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చండి. కొబ్బరి మామిడికాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. దానికైతే ఏమీ వేయించాల్సిన అవసరం ఉండదు. అన్నీ పచ్చివే మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాక కొబ్బరి ముక్కలు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా ఉంటేనే kobbari pachadi బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొన్ని రకాల పచ్చళ్ళకి పోపు లేకపోయినా కూడా బాగుంటుంది, కానీ కొబ్బరి పచ్చడికి మాత్రం పోపు ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి కలుపుకోవాలి. అలాగే ఈ పచ్చళ్ళలో కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు. కావాలి అనుకుంటే బెల్లం వేసుకోవచ్చు. ఇంతేనండి, kobbari pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. దీనికంటే ఎక్కువగా కూడా టమాటో వేసిన పచ్చడి ఇంకా బాగుంటుంది. రెండు కూడా అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.